హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సంకష్టహర చతుర్థి ప్రతి నెలలో కృష్ణపక్షం చతుర్థి నాడు వస్తుంది. సంకష్టహర చతుర్థి ఎప్పుడు, ఉపవాసం ఎన్ని గంటలకు విడవాలి, చంద్రోదయ సమయం ఎప్పుడు, చంద్రుడు కనిపించకుంటే ఏం చేయాలి, ముడుపు ఏ విధంగా కట్టుకోవాలి అనే అన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. 2025వ సంవత్సరంలో జూలై 11 సోమవారం ఉదయం 11:59 ప్రారంభమవుతుంది. చతుర్థి ముగింపు మంగళవారం ఉదయం 1:02, చంద్రోదయం రాత్రి 9:42 అవుతుంది. పూజ ఏ విధంగా చేసుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. జూలై 14 సోమవారం ఉదయం సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి ఇల్లు తుడిచి గడపకు పసుపు రాసి కుంకుమ పెట్టి పూలతో అలంకరించాలి. తర్వాత ఉపవాసం ప్రారంభించాలి. ఈరోజు కొంతమంది పాలు పండ్లు తీసుకుంటారు, కొంతమంది నీళ్లు మాత్రం తాగుతారు. ఈరోజు చాలా విశేషమైన సంకష్టహర చతుర్థి. ఉపవాసం చేసి చంద్రోదయం తర్వాత మళ్ళీ గణపతిని పూజిస్తే మనకున్న కష్టాలు అన్నీ తొలగిపోయి సుఖశాంతులు, ధనం కలుగుతుంది. మొదట మనం గణపతి విగ్రహం లేదా ఫోటోని పూజా స్థలం అంతా శుద్ధి చేసుకుని తర్వాత ఫోటో పెట్టుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షింతలు, తులసి దళాలు, అరటి ఆకులు, నైవేద్యం కోసం కొబ్బరి లేదా బెల్లం లేదా ఉండ్రాళ్ళు, మోదకాలు, పండ్లు ఏదైనా సరే నైవేద్యంగా పెట్టాలి. గణేశునికి నైవేద్యం అయిన తర్వాత హారతి ఇవ్వాలి. ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ముడుపు కట్టేవారు సరే ఎర్ర జాకెట్ ముక్క తీసుకుని అందులోకి పసుపు, కుంకుమ, అక్షింతలు, పచ్చకర్పూరం, వేరుశనగలు, చక్కెర పౌడర్ని, తులసి ఆకులు వేసి మీ సమస్య గణేశునితో చెప్పుకుని ఒక తెల్ల దారం తీసుకుని దానికి పసుపు రాసి ఆ దారంతో ముడుపు కట్టాలి. కట్టి గణేశుని ఫోటో లేక విగ్రహం ముందు పెట్టాలి. ఈ రోజంతా ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చెప్పుకోవాలి. తర్వాత 9:42 చంద్రుణ్ణి చూసి అర్ఘ్యం ఇచ్చి మళ్ళీ గణేశునికి పూజ చేసి హారతి ఇచ్చి మీరు గణేశునికి పెట్టిన నైవేద్యాన్ని కుటుంబంలో ఉన్న వాళ్లకు ఇచ్చి మీరు తినాలి. ఈరోజు గణేశ స్తోత్రం, అష్టోత్తరాలు వింటే చాలా మంచిది. చంద్రుడు మాకు కనిపించలేదు అనుకునేవారు మీ ఇంట్లో ఉన్న శివపార్వతి ఫోటోలో చంద్రుడు శివుడి తలపై ఉంటాడు, అక్కడ చూడవచ్చు. లేదా మొబైల్లో చంద్రుని ఇమేజెస్ చూడవచ్చు.
వీడియో నచ్చితే దయచేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.